చెబుతా. యుద్ధం సంగతి గురించి మనం మాట్లాడుకుందాం. ప్రత్యర్థి బలవంతుడు, వాడిని ఎదుర్కోవడానికి నువ్వు యుద్ధరంగంలో దిగావు. ఇప్పుడు నీకు అన్నిటికంటే ముఖ్యంగా ఏది అవసరం? ప్రత్యర్థిని మట్టుబెట్టడానికి నీకు ఏది అవసరం చెప్పు. గుండె ధైర్యం, సరైనటువంటి ఆయుధాలు, సరైనటువంటి వ్యూహం కదా. నువ్వేం చెబుతావు చెప్పు, ఏది కావాలి? కొంతమంది నాకు తెలుసు, ఇందా నేను చెప్పిన దాన్ని విని వివేచన కావాలంటారని నాకు తెలుసు. వివేచన ఉంటే ఇంకా ఆయుధాలు అవసరం లేదా? అదే ఇప్పుడు మీరు అదే వివేచించాల్సింది, అదే నేను చెబుతుంది. మీరు వివేచించి చెప్పాలి నాకు ఆన్సరు. చెప్పండి, ఇప్పుడు ఏం అవసరం? నేను మమ్మల్ని అంత కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాను, అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. ఎందుకు వచ్చింది గొడవ అనొద్దు, ఏదో ఒకటి చెప్పండి చెబుతా. చెబితే పెందలాడుకోవటం అయితే, లేకపోతే సాయంత్రం దాకా పట్టింది. ఏది అవసరం? ఏంటిది? పరిశుద్ధాత్మ శక్తి. నేను యుద్ధరంగ సంగతి చెబుతున్నాను, మన లోకంలో యుద్ధం చేసేవారని చెబుతున్నాను నేను. శత్రువు యొక్క బలం తెలుసుకుని ఉండాలా? నా శత్రువు యొక్క బలము మన బలహీనత రెండు తెలుసుకుని ఉండాలా? ఓకే, అదొక భాగం సిస్టర్. ఓకే, నేను చెప్పనా? ఇప్పుడు నీ దగ్గర చాలా ఆయుధాలు ఉండొచ్చు, నీకు చాలా బలం ఉండొచ్చు, కండ బలం ఉండొచ్చు, గుండె బలం ఉండొచ్చు, ఆయుధ బలం ఉండొచ్చు, జన బలం ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు. కానీ ఎదురొచ్చేటువంటి ప్రత్యర్థికి దెబ్బ కొట్టాలంటే ఎవడికి ఏది ఉపయోగిస్తే ఎఫెక్ట్ అవుతాడో దాన్ని ఎరిగిన వివేచన జ్ఞానం కావాలి. అర్థమైందా? ఆయుధాలు ఉండగానే సరికాదు, ఎవనికి ఏ విధమైన ఆయుధం ఉపయోగించాలి, ఎవరిని ఏ విధంగా ఎఫెక్ట్ చేయాలి, దానికి కావాల్సిన వివేచన. చెప్పాలంటే వివేచన గలవాడైతే ఆయుధము లేకుండా, ఆయుధాలు వెంట తీసుకెళ్లకుండా కూడా యుద్ధాన్ని జయించగలడు. లేదు లేదు ఆయుధాలు కావాలన్నాడట ఒక రాజు. ప్రత్యర్థిని మట్టు పెట్టాలంటే, మనల్ని మనం కాపాడుకోవాలంటే ఆయుధాలు కావాలన్నాడట. మంత్రి అన్నాడు, లేదు సార్ వివేచన ఇంపార్టెంట్ అన్నాడట. వివేచన కానీ నువ్వు కలిగి ఉంటే నువ్వు గెలవగలవు అన్నాడట. భలే వాడివి మంత్రి, ఆయుధాలు లేకుండా ఎట్ట గెలుస్తావా? ఆయుధాలు తప్పనిసరి. ఈ వాదం జరుగుతుంది. లేదు మహారాజా, మీకు ఎట్లా చెప్పాలో అర్థం కావట్లేదు నాకు, కానీ వివేచన మాత్రం చాలా అవసరం, అది ఉంటే చాలు అన్నాడట. ఈలోపు రాజుగారి పట్టపుటి ఏనుగు ప్రచండమైన రౌద్రంతో వాళ్ళిద్దరి కేసు వస్తుందంట. అది ఒక్కోసారి మదపటి ఏనుగులు అంటారు కదా, ఒక్కోసారి దానికి మెంటలు వచ్చింది ఏనుగుకి. ఏనుగుకి మెంటలు వచ్చిందంటే అంత బీభత్సమేగా. దానికి అట్లనే పురుగు తిరిగింది, మెంటలు వచ్చింది, బయలుదేరింది. అది ఎదురొచ్చిన వాళ్ళందరినీ తీసి ఇసిరి కొడుతుంది. మావటి వాడిని కూడా, అంటే ఏనుగుని కంట్రోల్ చేసేవాడు మావటి, ఆ మావటి వాడిని కూడా ఇసిరి అవతల కొట్టేసి వీళ్ళ కేసు ఉరుకుతా వస్తుంది. సైనికులు ఈటెలు తీసుకుని దాన్ని పొడిచారు, లెక్క చేయలేదు. ఏం తీసుకొని పొడిచినా సరే అంటే తిప్పేస్తుంది. వీళ్ళ కేసు వస్తుంది. వాళ్ళ ఆయుధాలు పనిచేయలేదు, ఆ మావిటి వాడి శూలం పనిచేయలేదు.
రాజుగారు మంత్రి గారు ఇద్దరు బలి దగ్గర దగ్గరకు వచ్చేసింది. వెంటనే మంత్రి అటు ఇటు చూశాడు. గోడ మీద వాళ్ళ పక్కన పిల్లి ఉంది. పిల్లి సరిగ్గా ఏనుగు సమీపంలోకి రాగానే టపీమని ఆ గోడ మీద పిల్లిని అందుకుని దాని మీదకి విసిరాడు. ఇది క్యారం అనే సౌండ్తో దాని మీదకి పోయింది, దాని ముఖం మీదకి పోయింది, పంజా కొట్టింది. దానికి ఏం భ్రమ కలిగింది, ఏ పులో ఏ సింహం దూకింది నా మీద, కానీ అది పెద్దగా అరుచుకుంటే వెనక పరిగెత్తి. కాస్త దడ తగ్గినాక రాజుకి అప్పుడు అడిగాడు మంత్రి, మహారాజా ఇప్పుడైనా అర్థమైందా అన్నాడు. అవును మంత్రి అన్నాడు. మన సైనికుల దగ్గర ఆయుధాలు ఉన్న ఏనుగు నాపినాయా? మామిటి వాడి దగ్గర శూలం ఉంది, ఏనుగు నాపిందా? మన మంది మార్బలం చాలా ఉంది, ఆపగలిగారా? వాళ్ళు ఆపిందాకా మనం ఉంటామా? ఇంకో రెండు అడుగులు వేసినట్టే మనం అవుట్. సమయోచిత జ్ఞానం, వివేచన, ఏ సమయంలో ఎక్కడ ఎలా స్పందించాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఏది పలకాలి, ఏది పలకూడదు, ఏది చేయాలి, ఏది చేయకూడదు, వీటన్నిటికీ సంబంధించి వివేచన కావాలి. వివేచన ఉంటే ఆయుధాలు వెంట తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, తీసుకెళ్తే తీసుకెళ్ళొచ్చు. వివేచన గలవాడికి అందుబాటులో ఉన్నవన్నీ ఆయుధాలే అన్నాడట.